హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్ షాప్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా కొత్త కలెక్షన్ అయితే వచ్చిందనమాట. శ్రీ సోమశేఖర షాప్ నుండి అయితే షేర్ చేస్తున్నాను ఈ వీడియో. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా చక్కగా షాపింగ్ చేసుకుంటారు. That courier facility provide చేస్తున్నారు. నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి విజిట్ అవ్వడానికి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది శ్రీ సోమశేఖర కట్ పీసెస్, విజయవాడ వన్ టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో ఉంటుందండి మా షాపు. మా షాపు పాత శివాలయం కాడి నుంచి గుడివాడ వారి వీధి ఎంట్రన్స్ అవ్వంగానే చిన్న గాంధీ బొమ్మ ఉంటుందండి, చిన్న రామ మందిరం ఉంటుంది పాలరాతి విగ్రహాలతో. ఇంకో పక్కన సుగంధి వాటర్ షాప్ ఒకటి ఉంటుందండి. అది దాటంగానే 5-6 కొట్లు దాటంగానే ఎడం చేతి పక్కన మేడ పైన ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది మాది. ఈ రోజు మా దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్ని కూడా Ladies Choice ద్వారా చూపిస్తున్నామండి.
ఓకే, ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి ఈరోజు?
ఈరోజు ప్యూర్ మలై కాటన్ ఎక్కత్ అండి ఇది.
ఓకే, summer special.
ఇది Summer special, చాలా చక్కగా ఉంటుంది, చక్కగా మెత్తగా ఉంటుందండి శారీ కూడా. మీకు శారీ అంతా కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
ఓకే,
పూర్తి లైట్ వెయిట్, బరువు కూడా ఉండదు ఇది శారీ. ఇదిగోండి, ఇదంతా శారీనే,
okay, కలర్ కాంబినేషన్ కూడా మంచి ఆలివ్ గ్రీన్ అండి.
ఆలివ్ గ్రీను, చక్కగా పోచంపల్లి డిజైన్సే. ఇదిగోండి, ఇది పళ్ళు వచ్చేసప్పటికి చూసారా ఎంత చక్కగా పెద్దది ఉందో, మొత్తం కూడా పోచంపల్లి డిజైన్సే.
Okay,
ఇవన్నీ టోటల్ కలర్స్ మార్పే కానీ పోచంపల్లి డిజైన్సే వస్తాయి. ఇది ప్యూర్ మలై కాటను. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్. బ్లౌజ్ కూడా చాలా చక్కగా ఉంటుందండి. ఇది బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో కలర్ చార్ట్ కూడా చూపిస్తే చూడండి. ఇది యాక్చువల్గా 450-500 రూపాయలు అమ్మాయి. ఇప్పుడు మన స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం 330 రూపాయలు మాత్రమే.
330 rupees.
330 rupees. Fresh చీరలు, చిన్న ఫాల్ట్ కూడా లేదు. మలై కాటను, లైట్ వెయిట్ చీర జాకెట్.
ఏం లేదు. ఓకే,
ఇదిగోండి, ఈ కలర్ చార్ట్ కూడా చూపిస్తే చూడండి, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి కలర్ చార్ట్ కూడా.
ఈ కలెక్షన్ అంతా మనం మస్లిన్ టైప్ లో చూస్తాం అట్లా అనిపిస్తుంది.
ఆ స్టైల్లోనే వస్తుంది ఇవన్నీ కూడా ప్యూర్ మలై.
అవును,
ఇదిగోండి, ఇది చూడండి, మెరూన్ కలర్ ఎంత బాగుంటుందో, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ఇవన్నీ కూడా చిన్న డిజైన్ చాలా నీట్గా ఉంటుందండి. కింద అంచు కానీ కలర్స్ క్లారిటీ కానీ చాలా బాగుంటుందండి. మంచి బ్రాండెడ్ కంపెనీ ఇది, ఇది మహాదివ్య కంపెనీ, ఇది మంచి బ్రాండెడ్ కంపెనీ, చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా.
330.
330 రూపాయలు మాత్రమే. శారీ విత్ బ్లౌజు ఫ్రెష్. ఇదిగోండి, ఇలా వస్తాయి కలర్ చార్ట్ అంతా కూడా మొత్తం డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి.
ఓకే, ఓవరాల్ కలెక్షన్ ఏదైనా 330 రూపీస్ అండి.
ఇది కోయంబత్తూర్ పట్టు అంటారండి.
ఓకే,
చాలా లైట్ వెయిట్ వస్తుంది కోయంబత్తూర్ ఐటమ్స్ ఇవన్నీ కూడా. ఇది చక్కగా చాలా క్లాస్ ఐటమ్స్. అంచు చూడండి అసలు ఎంత బాగుంటుందో, మొత్తం కూడా పోచంపల్లి అంచు.
పోచంపల్లి. అవును.
ఇదిగోండి ఇది రిచ్ పళ్ళు, రిచ్ పళ్ళు.
ఓకే
ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసప్పటికి మీకు ఇలా వస్తుంది బ్లౌజ్. బ్లౌజ్కి హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చేస్తాడు.
ఓకే
ఇవన్నీ కూడా 2000 రూపాయలు, 2200 ఆ రేంజెస్ అమ్మే క్వాలిటీ ప్యూర్ ఐటమ్స్ ఇవన్నీ కూడా.
ఓకే.
చూడండి అసలు అంత చక్కగా ఉందో,
వావ్, సూపర్ ఉందండి శారీ.
పూర్తి లైట్ వెయిట్ వస్తుంది, చాలా చక్కగా ఉంటుంది. ఇవన్నీ 2000, 2200 రూపాయలు ఆ రేంజెస్ అమ్మే క్వాలిటీ. అయితే మా కంపెనీలో సింగిల్ సింగిల్ పీసెస్ లాట్ వస్తుందండి మనకి. కాబట్టి స్పెషల్ ఆఫర్ రేట్లో ఫ్రెష్ చీరలు, చిన్న ఫాల్ట్ కూడా లేని చీరలు ఇవన్నీ కేవలం 1250 రూపాయలు మాత్రమేనండి.
1250.
1250 రూపాయలు, 1250 రూపీస్ మాత్రమే.
ఓకే,
దీని కలర్ చార్ట్ కూడా చూపిస్తా చూడండి, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయండి. కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటాయి, ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు.
సూపర్ అండి అసలు.
పైతానీ బోర్డర్స్ ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి దాదాపు 2500 రూపాయలు పైన రేంజెస్ అమ్మినాయి మనం.
అవును,
ఇవన్నీ కూడా ఇప్పుడు మొత్తం ఈ మిక్స్ దాంట్లోనే లాట్లోనే వస్తుంది. 1250 రూపాయలు మాత్రమే ఏ చీర అయినా సరే.
అది కూడా మనకి మిక్స్ లో రావడం వల్ల ఈ ప్రైస్.
అవునండి, ఇది సమ్మర్లో కూడా శారీ కట్టుకున్నా సరే చక్కగా కూల్గా ఉంటుందండి. ఉదయం నుంచి రాత్రి వరకు చీర కట్టుకున్నా సరే చీర నలగకుండా ఉంటుంది, మెత్తగా ఉంటుంది శారీ, మంచి కంఫర్టబుల్గా ఉండే ఐటమ్ అండి ఇదంతా కూడా. ఇదిగోండి కలర్ చార్ట్ చూపిస్తున్నా చూడండి,
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. బిగ్ బోర్డర్స్ అండి అసలు చక్కగా.
చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా. కలర్ చార్ట్ మొత్తం 2000 రూపాయలు పైన రేంజెస్ అండి అన్నీ కూడా.
అవును,
Different different colours, different different designs.
అసలు సూపర్ అండి కలెక్షన్ మాత్రం. 1250.
1250 రూపాయలు మాత్రమే.
మంచి మంచి కలర్స్ అండి. ఇది కూడా డిఫరెంట్ వచ్చింది.
ఇదిగోండి ఇలాగ వస్తాయండి కలర్ చార్ట్ కూడా. ఇదిగోండి ఇంకా చాలా ఉన్నాయండి ఇందులో. కలర్ చార్ట్ చూపిస్తాను మీకు. మంచి మంచి కలర్స్, మంచి మంచి ఐటమ్స్ ఉంటాయండి ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇది చూడండి, అసలు డిజైన్ చూసారా, చాలా లేటెస్ట్ గా చాలా బాగుంటుందండి ఇదంతా కూడా.
అవును, అసలు ఒకదానికి ఒకదానికి సంబంధం లేదు.
మొత్తం కూడా జిగ్జాగ్ డిజైన్ లాగా వస్తుంది.
అవును,
ఇదిగోండి అంచులు కూడా మొత్తం కూడా కలంకారీ డిజైన్. ఒక పట్టు చీరకి, ప్యూర్ పట్టు చీరకి ఎంత అయితే డిజైన్ అయితే ఇస్తాడో అలాగే ఇస్తాడు డిజైన్. మీకు పళ్ళు కూడా మీకు చూపిస్తారు చూడండి, అసలు చాలా బాగుంటుంది. ఈ డిజైన్ మాత్రం మంచి హైలైట్ అండి. ఇదిగోండి పళ్ళు, ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసప్పటికి మీకు ఇలాగ వస్తుంది బ్లౌజ్.
వావ్. హ్యాండ్స్ కి బోర్డరు. ఇది కూడా 1250 అండి.
1250నే మీకు ఇవన్నీ కూడా మిక్స్లో వస్తుంది కదండి, అందుకనే మంచి ఛాన్స్ ఐటమ్ అండి ఇది మాత్రం, చాలా బాగుంటుందండి ఇదంతా కూడా. ఇదిగోండి దీంట్లో కలర్ చార్ట్, దీంట్లో మొత్తం 5-6 రంగులు వచ్చినాయి.
ఈ కలర్ బాగుంది.
ఇదిగోండి ఇదైతే హంసల డిజైన్, ఇది మొత్తం కూడా మీకు నెమళ్ళు వస్తాయి, నెమళ్ళు హంసలు రెండు వస్తాయి. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా.
ఓకే, ఏదైనా 1250 రూపీస్ అండి. మంచి మంచి కలెక్షన్ అండి. ఆఫర్ ప్రైస్ అండి ఇది.
ఇదిగోండి,
దట్టు మనకి మొత్తం కూడా మిక్స్ ఐటమ్ అండి.
ఇది వచ్చేసరికి సిల్వర్ మ్యాచింగ్.
ఇప్పుడు ఇవి బాగా లైక్ చేస్తున్నారండి.
సిల్వర్ మ్యాచింగ్కి అసలు చూడండి పట్టి కానీ జరీ అని కానీ అసలు చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ఇది సింగిల్ శారీని వచ్చింది. యాక్చువల్గా ఇది ఇంకా చాలా కాస్ట్లీ అండి, 2800 రూపాయలు పైన రేంజ్ వస్తుంది.
అవును,
ఇది కూడా సింగిల్ శారీ ఉంది, వాళ్ళ కంపెనీలో ఇచ్చేస్తారు అనమాట. చాలా ఉంటాయండి ఇట్లాగా డిజైన్స్ అయితే.
అసలు మంచి మంచి కలెక్షన్ అండి. అసలు వెడ్డింగ్ సీజన్కి భలే పర్ఫెక్ట్ అండి.
పెట్టుబడులకి వాటికి చక్కగా తీసుకెళ్ళొచ్చండి.
అవును
చక్కగా వాళ్ళకి 1000-1200 రూపాయలు మరి పెట్టడానికి మంచి కాస్ట్లీ శారీ వాళ్ళు గిఫ్ట్ ఇచ్చినట్లే అవుతుంది.
అవును,
ఇదిగోండి ఎల్లో హెల్దీ ఫంక్షన్స్కి వాటికి కూడా చాలా చక్కగా ఉంటుంది ఇదంతా కూడా.
ఎల్లో ఇప్పుడు హల్దీ ఫంక్షన్స్. అవును, ఏదైనా 1250.
ఏదైనా 1250. ఇదిగోండి మ్యాంగో డిజైన్, ఇదిగోండి క్రీమ్ కలర్, ఇది ఎల్లో, ఇది బిస్కెట్ కలర్ వస్తుందండి, లెమన్ yellow Biscuit వస్తుంది.
అవును, light cream shade.
ఇదిగోండి ఇది ఒకటి వస్తుంది అట్లాగా.
Wow,
ఇవన్నీ కలర్ చార్ట్. ఇది ఓవరాల్గా ఇది.
okay,
ఇదిగోండి ఇది చూడండి, ఇది వచ్చేసరికి lemon yellow, Lemon yellow
lemon yellow. Okay, ఏదైనా 1250 రూపీస్ అండి.
50 rupees మాత్రమే.
ఓకే
పోచంపల్లి ఎక్కత్తు అంటే ఇది కూడా పోచంపల్లి డిజైన్స్ అన్ని కూడా వస్తూ ఉంటాయి.
ఓకే, పోచంపల్లి ఇక్కత్ కాటన్ అండి.
ఎక్కత్తి కాటన్ వస్తుంది, చాలా చాలా చక్కగా ఉంటుంది.
బాగా లైక్ చేస్తున్నారు అసలు ఇప్పుడు
మంచి బ్రాండెడ్ కంపెనీ కదండి. కలర్స్ అన్ని కూడా క్లారిటీగా ఉంటుంది, క్వాలిటీ కూడా చాలా నైస్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది క్వాలిటీ. ఇవన్నీ కూడా స్పెషల్ ఆఫర్ రేట్లో తీసుకొచ్చాం మేము. దీని బ్లౌజ్ చూపిస్తే చూడండి, అసలు కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇదిగోండి ఇలా వస్తుంది బ్లౌజ్,
కాంట్రాస్ట్. ఓకే,
చాలా బ్రహ్మాండమైన క్వాలిటీ అండి. ఇదిగోండి దీని పళ్ళు చూపిస్తా చూడండి, పళ్ళు కూడా ఇదిగోండి, ఇది పళ్ళు
అసలు కలర్ కాంబినేషన్ కోసం తీసుకోవచ్చండి. మంచి గ్రే కలర్ కి లైట్ ఆరెంజ్ అండి. చెక్స్ ప్యాటర్న్, మొత్తం ఇక్కత్ డిజైన్ వచ్చేసింది. ఇదంతా శారీ ఏక
మొత్తం కూడా చాలా నెంబర్ 1 క్వాలిటీ, స్పెషల్ ఆఫర్ రేట్లు, చాలా స్పెషల్ ఆఫర్ రేట్లో వస్తుందండి. ఇవన్నీ కూడా 550 రూపాయలు అమ్మే ఎక్కత్తి కాటను ఇప్పుడు కేవలం నా దగ్గర 300 రూపాయలు మాత్రమే,
300 రూపీస్.
300 రూపీస్ మాత్రమే.
ఓకే, విత్ బ్లౌజ్ అండి.
ఇదిగోండి బ్లౌజ్ కూడా విత్ బ్లౌజ్, చక్కగా ఫ్రెష్ శారీ, చిన్న చుక్క కూడా ఉండదండి, చాలా చక్కగా ఉంటాయండి.
సూపర్ ఆఫర్ అసలు.
క్వాలిటీ అంతా కూడా లైట్ వెయిట్ గా వస్తుంది, చాలా బాగుంటుంది. దీంట్లో కలర్ చార్ట్ కూడా చూపిస్తే చూడండి, ఇట్లా వస్తాయండి కలర్ చార్ట్ కూడా.
ఓకే, మొత్తం ఇక ఇక్కత్ ప్యాటర్న్ అండి.
మొత్తం కూడా డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయి, చాలా బాగుంటాయండి. ఒకదానికి మించింది ఒకటి ఉంటుంది. ఇదిగోండి ఇట్లా వస్తాయి.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే శ్రీ సోమశేఖర కట్ పీసెస్ వాళ్ళ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు ఆన్ టైం రీచ్ అవుతాయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వీళ్ళ వీడియోస్ అయితే మీకు రీచ్ అవ్వవు, సో చూసుకోండి. ఇదంతా వచ్చేసరికి కలెక్షన్. వీటిల్లో colour combinations, dark shades, light shades అన్నీ ఉన్నాయండి.
ఏదైనా 300.
300 రూపీస్ మాత్రమే. శారీ విత్ బ్లౌజు ఫ్రెష్, చిన్న చుక్క కూడా ఉండదు. చక్కగా గిఫ్ట్ పర్పస్ కూడా చాలా చక్కగా ఉంటాయండి.
సమ్మర్కి కూడా పర్ఫెక్ట్ అండి అసలు ఇవి కాటన్
ఇదిగోండి, దాదాపు ఇవన్నీ క్యాట్లాగ్ అండి. ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ క్యాట్లాగ్స్ వస్తాయి, చాలా బాగుంటాయి. అంతా కూడా చాలా ఫస్ట్ క్లాస్ అండ్ శారీస్ ఇవన్నీ కూడా. ఇదిగోండి, ఇట్లా వస్తుంది. దీంట్లోనే ఇంకో డిజైన్ కూడా ఉందండి.
సూపర్ అసలు అండి.
ఇందులో ఇదేంటంటే ఎక్కత్తు డిజైన్ కదా, దీంట్లోనే కలర్ డిజైన్స్ వేరే ఉన్నాయండి.
అవును,
ఇలాగా కూడా ఈ డిజైన్స్ కావాలన్న వాళ్ళకి కూడా కొద్దిగా మ్యాచింగ్స్ అన్ని కూడా డిఫరెంట్గా ఉంటాయి. ఇది కూడా మీకు అదే రేట్లో ఇస్తున్నాము, 300 రూపాయలు మాత్రమే, 300 రూపీస్ మాత్రమే.
300. ఆ డిజైన్ మారింది అంతే.
డిజైన్స్ మారుతూ ఉంటాయి. అంటే దీంట్లో అన్ని రకాల ఎక్కత్తు, అన్ని రకాల మిక్స్ వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి, అసలు చూడండి కలర్ చూడండి, అసలు ఎంత బాగుంటుందో. ఇవన్నీ బ్రాండెడ్ కంపెనీ కాబట్టి క్లారిటీగా చక్కగా నీట్గా ఉంటుందండి శారీస్ అన్నీ కూడా.
కొరియర్ చేస్తున్నారు కండి?
చేస్తానండి, కొద్దిగా ఏంటంటే కాస్త రష్గా ఉంటుంది కాబట్టి కొద్దిగా డిలే అవుతుంది. మీరు వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టేసి కాల్ చేస్తే ఉదయం 11:30 కానించి రాత్రి 8:30 వరకేనండి. ఆ టైంలో మీరు కాల్ చేస్తే వెంటనే ఉన్నాయో లేదో చెప్పేస్తాము, వెంటనే కొరియర్ చేస్తాము. చూసిన వెంటనే మనీ వేయాలండి, లేదంటే మళ్ళీ అది తీసేయాల్సి వస్తుంది. ఎందుకంటే మాకు ఆర్డర్స్ చాలా ఉంటాయి కాబట్టి అది మళ్ళీ వాళ్ళు ఇబ్బంది పడకుండా చెప్తున్నామండి.
అవును, ఏదైనా ఆన్లైన్ పేమెంట్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ లేదు.
లేదండి, షిఫాన్ క్వాలిటీ అండి, షిఫాన్ సిల్క్ అంటారు దీని.
సిఓడి.
శారీ ఒకటి ఓపెన్ చేస్తున్నాను చూడండి, చాలా మెత్తగా ఉండే క్వాలిటీ ఇది షిఫాను. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్
బ్లౌజ్. ఓకే
వస్తుంది. ఇదిగోండి, దీని పళ్ళు వచ్చేసప్పటికి ఇలా వస్తుంది.
ఓకే,
పళ్ళు చక్కగా శారీ అంతా డార్క్ కలర్ వచ్చేసింది, చక్కగా స్మాల్ ప్రింట్. ఈ అన్ని రకాల డిజైన్స్ వస్తాయండి. ఈ స్మాల్ ప్రింటే కాకుండా మొత్తం దీంట్లో ఏమేమి ఉన్నాయో అన్ని రకాల డిజైన్స్ వస్తాయి. ఇది చక్కగా బాక్స్ ప్యాకింగ్ వస్తుందండి, చక్కని బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. ఇట్లాగా సిల్కోనా కంపెనీ వాడిది బాక్స్ ప్యాకింగ్ వస్తుంది, చాలా చక్కగా ఉంటాయి. ఇవన్నీ కూడా చీర జాకెట్ వస్తుందండి. చక్కన ఫ్రెష్ శారీస్, చెక్కు చెదరని శారీస్. ఇవన్నీ కూడా 300 రూపాయలు అమ్మే బాక్స్ ప్యాకింగ్ ఇప్పుడు మన స్పెషల్ ఆఫర్ రేట్లో 5 చీరలు 1000 రూపాయలు మాత్రమేనండి.
1000కి 5 చీరలు.
1000కి 5 చీరలు మాత్రమే.
ఎవరికైనా పెట్టుబడి పర్పస్కి ఇవ్వచ్చు అండి.
అవునండి, మామూలుగా విడిగా అయితే 250 రూపాయలండి. అయితే ఈ రంజాన్ నెల రోజులకి పెట్టుబడికి వాటికి చక్కగా తీసుకెళ్తారు కాబట్టి వాళ్ళ కోసం ఎన్ని చీరలైనా సరే 200 రూపాయలు చొప్పున ఇస్తున్నామండి.
ఏదైనా 1000కి 5.
1000కి 5 చీరలు మీకు విడిగా కావాలన్నా తీసుకున్నా సరే ఈ రంజాన్ నెల రోజులు ఇస్తామండి మేము.
ఓకే,
ఇదిగోండి, ఇలా బాక్స్ ప్యాకింగ్ వస్తుంది,
చక్కగా పండగ ఆఫర్ అండి.
చాలా చక్కగా ఉంటాయండి. ఇలాగా
1000కి 5 శారీస్ అండి. కొరియర్ ఫెసిలిటీ ఉంది, సో యూజ్ చేసుకోండి. నియర్ బై ఉంటే మాత్రం రావడానికే ప్రిఫరెన్స్ ఇవ్వండి. మీరు వస్తేనే కదా కలెక్షన్ అంతా దగ్గరుండి చూసుకోవచ్చు అండి. రాలేకపోతే ఎలాగో చేసేది ఏం లేదు కాబట్టి కొరియర్ అయితే చేస్తారు. మంచి మంచి కలెక్షన్ అండి. 1000కి 5 శారీస్.
అవునండి, 1000కి 5 శారీస్. Venkatagiri అండి, ప్యూర్ వెంకటగిరి శారీస్ చాలా చక్కగా ఉంటుందండి.
Overall collection.
ఇవ్వండి, మీకు బోర్డర్ కూడా చూపిస్తాను ఇలాగా. ఇది రిచ్ పళ్ళు, పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుందండి.
రిచ్ పళ్ళు.
100% pure cotton.
Okay
అంటే ఎక్కువ చూపిస్తే ఇది ఏమైనా నలిగిపోతుంది అని చెప్పేసి మేము చూపించట్లేదు, ఒక బార్ పెట్టి చూపిస్తున్నాము. చక్కగా కింద ఏంటంటే పట్టు బార్డర్ లాగా వస్తుందండి ఇదంతా కూడా.
ఓకే,
చక్కగా జరీ బార్డర్ వస్తుంది, చాలా చక్కగా ఉంటుంది. శారీ అంతా కూడా చక్కటి బుట్ట వస్తుంది, జరీ బుట్ట,
కలర్ కూడా బాగుందండి, నైస్ కలర్.
చాలా చక్కగా ఉంటుందండి ఇదంతా శారీస్. దీని కలర్ చార్ట్ కూడా చూపిస్తానండి. చాలా స్పెషల్ ఆఫర్ ఇట్లా. ఇవన్నీ కూడా దాదాపు 2000 రూపీస్ దాకా అమ్మే ఐటమ్స్ ఇవన్నీ కూడా వెంకటగిరిలో. ఇప్పుడు మనం కేవలం 1640 రూపాయలు మాత్రమే,
1640.
40 రూపీస్, 1640 రూపాయలు మాత్రమే. అన్ని 2000 రూపాయలు పైన రేంజ్ చేసేయండి. Pure 100% cotton. ఈ కాటన్ ఐటమ్స్ చాలా చక్కని బుటా ఐటమ్స్ చాలా చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా. కలర్ చార్ట్ కూడా చూపిస్తే చూడండి, ఇట్లా వస్తాయి కలర్ చార్ట్ కూడా.
ఓకే,
మొత్తం కూడా రిచ్ పళ్ళు అండి. ఇదిగోండి, ఇదిగోండి కలర్ ఫుల్ డార్క్ చార్ట్. దీంట్లో డార్క్ చార్ట్స్ ఉంటాయి, ఇంకా లైట్ చార్ట్స్ అంటే ఇది ఐటమ్కు రేట్ ఉంటుందండి.
అవును,
ఇవన్నీ కూడా ఈ చార్ట్ మొత్తం అదే రేటు
ఏదైనా 1640.
1640.
ఓకే.